రాంగ రాంగ విపరీతమైన తెగుళ్ళ వల్ల లాభం లేకుండా అవుతుంది. ఇప్పుడు వేరే వాళ్ళు ఇప్పుడు పోయినసారి 2 ఎకరాలు, నేనే పోయినసారి 3 ఎకరాలు వేసిన అనుకో, ఈసారి మంచిగా అంతే 3 ఎకరాలు కంటిన్యూ అవుతుంది కదా. పోయి 2 తీసేసి ఒకటే వేసుకున్నా అంటే పెట్టుబడి పెట్టలేక శాతం 3 ఎకరాలకు 3 లక్షలు పెట్టుబడి పెడితే 3 లక్షలు రాలే అమ్మితే.
అంటే
ఒకసారి ఒక టైం చెప్పనీకే రాదు. ఒక ఎకరా సన్న వేసుకున్నప్పుడు ఆ వీళ్ళకే వచ్చినాయి, దొడ్డి ఊతావని పోయినాయి.
రైతు సోదరులకు నమస్తే. నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న పేరు వచ్చేసి అమ్మపల్లి Eshwaraiah గారు. Eshwaraiah గారు గత 6-7 సంవత్సరాలుగా ఎండుమిర్చి సాగు చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు దాదాపు ఒక ఎకరంలో మొత్తం సాగు చేసిర్రు. మరి ఈ రైతు ఇది స్టార్టింగ్ చేసినప్పటి నుంచి ఏ విధంగా చేస్తున్నాడు, చీడపీడలు వస్తే ఏ మందులు ఇస్తున్నాడు, మరి మొక్క దశలు ఉన్నప్పుడు ఏ మందులు ఇచ్చిండు, తర్వాత ఇప్పుడు ఈ దశలకు వచ్చేంత వరకు మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా ఉన్నది, వాటర్ అనేది మరి ఎన్నిసార్లు ఇస్తుండు అనే విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పర్టికులర్గా ఇంతకుముందు సంవత్సరాల్లో లాభదాయకంగా ఉన్నదా లేదా, మరి ఇప్పుడు ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనే విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి ఆవంచ గ్రామం, తిమ్మాజిపేట మండలం, nagar kurnool జిల్లా. పూర్తి వివరాలు వచ్చి మనము రైతన్న Eshwaraiah గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Eshwaraiah గారు.
నమస్తే అన్న.
సార్, మీరు ఎండుమిర్చి సాగు చేస్తున్నారని తెలిసింది. ఈ ఎండుమిర్చి అసలు ఏ విధంగా సాగు చేస్తున్నారు అంటే, ఈ విత్తనం మీరు నారు వేసుకున్నప్పటి నుంచి ఇప్పుడు చివరి వరకు ఖాతా వచ్చేంత వరకు మీరు ఏ విధంగా చేస్తున్నారో ఒకసారి మన mallesh adla ఛానల్ చూసే రైతుల కోసం ఒకసారి క్లియర్గా చెప్పండి సార్.
ఇప్పుడు ఎండుమిర్చి వేసుకున్న కానీ అంటే మేము అన్న నారు తెచ్చి దిబ్బ వేరే దగ్గర దిబ్బ పోస్తాము. దిబ్బ పోసి ఒక 40 రోజుల వరకు దిబ్బల్నే పెంచుకోవాలి నారు. అప్పటి వరకు దుక్కులు దున్నాలి. ఒక 4-5 సార్లు దున్నాలి దుక్కి బాగా దుక్కి దున్ని దాని మూమెంట్ వచ్చినప్పుడు నాటే టైం 40 రోజులు వచ్చినప్పుడు ఒకవేళ వర్షం పడలేదనుకో నీళ్ళ ద్వారా నాటాలి. మేము డ్రిప్ ద్వారా నాటినాము.
డ్రిప్ ద్వారా నాటిరా?
డ్రిప్ ద్వారా నాటినాము.
ఓకే.
డ్రిప్ ఫస్ట్ వేసుకొని సాలు కొట్టేటప్పుడే డ్రిప్ ఫస్ట్ వేసుకొని తర్వాత మొక్కలు నాటినాము. ఇంకా నీళ్ళు పెట్టుకుంటూ పోతూనే ఉన్నాము. అంటే దానికి ఎప్పుడైతే అవసరమవుతుందో అప్పుడు మాత్రమే నీళ్ళు పెట్టాలి. నువ్వు ఎక్కువ పెడితే చిన్న ఉన్నప్పుడు మొక్క చిన్న ఉన్నప్పుడు ఎక్కువ పెడితే నీరు పట్టి పెరగదు.
ఓకే.
పెద్దగా అయినా కాపు దశ అయినాక కూడా నీరు ఎక్కువ పెడితే ఉన్న పూతాకు కూడా రాలిపోతుంది. కాబట్టి దానికి ఇట్లా వాడు పట్టినట్లు ఇట్లా పచ్చిగా అయినట్లు నీళ్ళు వాటర్ పెట్టుకుంటా. వర్షం పడ్డప్పుడు అయితే మనం ఏం చేయలేము.
అదే.
వర్షం అదంతా అది ఎక్కువ పడుతుంది పోతుంది. వర్షం మేము వేసిన నేల దుబ్బ నేల లాగా, ఎర్ర నేల, ఎర్ర దుబ్బ నేల. దీనికి వర్షం పడే ఏం కాదు. ఇంకా ఇక చీడపీడ దశకు వచ్చిందంటే నాటిన 10-15 రోజుల పడుతుంది దీనికి మందులు కొట్టుకోమే కొట్టుకోము. ఇంకా ఒక తెగులు పోతే ఒక తెగులు, ఒక తెగులు పోతే ఒక తెగులు.
ఆ, ఆ,
ఇంకా దానికి మార్చి మార్చి టెక్నికల్ మందులే కొడుతున్నాం అన్నీ.
ఉమ్.
ఇప్పుడు మేమైతే వేరే ఈ నూనె మందులు, ఆర్గానిక్ మందులు ఏం స్ప్రే చేయలే ఇప్పటి వరకు, స్ప్రే చేయలే ఇంతవరకు.
స్ప్రే చేయలే ఇంతవరకు. ఉమ్,
అయితే ఇప్పుడు మొత్తం ఇంకా టెక్నిక్ మందులు, కంపెనీ మందులే వాడుతున్నాము.
ఉమ్,
ఇక వాడినా కానీ కాపు అయితే ఇట్లుంది. ఇంకా అప్పటి సంది వాడుకుంటా నీళ్ళు వాటర్. ఇంకా వర్షం పోయిందంటే ఒక 4 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వాటర్ ఒక రోజు పెడతాం, ఇడుస్తున్నాం నీళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక పిండి ఒక వారానికి ఒకసారి పిండి వేస్తాం, అడుగు పిండి వేసినప్పుడల్లా ఎకరాకు 2 సంచులు, 2 సంచులు, 2 సంచుల సగం అడుగు పిండి.
అడుగుపిండి. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక మందు వారానికి 2 సార్లు మందు, 4 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ 4 రోజులకు ఒకసారి కట్టంగానే కాపు అనేది సెట్ అవుతలేదు.
ఉమ్.
ఇక గత పోయిన నెల సంది ఇవి నల్లి పురుగు వచ్చిందంటే అసలు ఏ కాపు లేదు.
ఆ,
ఇంకా ఈ వారం రోజుల సంది ఇంక ఈ ఆకులే మాడిపోతున్నాయి, ఇంకా ఎండుకపోతున్నాయి.
ఆ, ఎక్కువ వచ్చినాయి, ఈ విధంగా అవుతున్నాయి.
ఇప్పుడు ఈ విధంగా అయి మొత్తం ఎండుకపోయి మాడిపోతున్నాయి. ఇంకా ఇప్పుడు చాలా ప్రభావం ఎక్కువ ఉంది, నల్లి ప్రభావం ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది.
ఉమ్. నల్లి ప్రభావం మీకు ఇప్పుడు ఎక్కువ ఉంది.
ఏ టెక్నిక్ మందు, ఏ కంపెనీ మందు చెప్పినా కానీ అలా వాళ్ళు చెప్పినా కానీ మేము తెచ్చుకొట్టినా దాని మీద ఏం ప్రభావం చేస్తలేదు.
ఆ.
ఏ మాత్రం ఏమైనా ఇట్లా అంతలే అవుతుంది, మళ్ళీ ఇప్పలాగా అవుతుంది. నల్ల తామర పురుగు నల్లి వల్ల ఏ కాపు కానీ ఎంత మంచి మందు, ఏ టెక్నిక్ మందు కానీ పనిచేస్తలేదు.
ఇంతకుముందు గత సంవత్సరాల్లో కూడా ఈ ప్రాబ్లం ఉండేదా మీకు?
ఈ మొన్న అంటే గత 3 సంవత్సరాల సంది ఈ ప్రభావం అయింది, నల్లి ప్రభావం అంతకుముందు లేకుండే.
ఉమ్.
దీనివల్ల రైతులు ఎంత నష్టపోయో అంత నష్టపోతున్నారు. ఎంత పెట్టుబడి పెట్టినా, ఎకరాకు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టినా కూడా మాకు అనుకున్న స్థాయిలో కాపు వస్తలేదు.
ఆహా. ఇప్పుడు మీరు క్రాప్ చివరి దశలో ఉన్నారు మీరు.
అవును,
ఇప్పుడు మీరు క్రాప్ నాటుకున్నప్పుడు నుంచి ఈ క్రాప్ వచ్చేంత వరకు కొన్ని రకాల చీడపీడలు వస్తాయి కదా, పర్టికులర్గా ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి అప్పుడు?
ఫస్ట్ అంటే చిన్నగా మామూలుగా వచ్చినప్పుడు దోమ వస్తుంది, తెల్లదోమ, పచ్చదోమ.
ఉమ్,
దీనికి ఎక్కువ ఆశించేది అంటే తెల్లదోమ, పచ్చదోమ.
ఉమ్,
ఇంకా కాయ జర పెద్ద అయిందంటే పురుగు, లబ్బర్
ఉమ్,
పురుగు, పచ్చ పురుగు, శనగ పచ్చ పురుగు అవన్నీ వస్తుంటే ఇంకా అంటే పురుగుల కంటే ఎలాగైనా కంట్రోల్ అవుతుంది మందు.
ఉమ్. కానీ దోమకే
కొరాజినో పెద్ద పెద్ద మందులు, కొరాజినో ఇది ఆంపిల్గో కొడితే ఆ పురుగులు కంట్రోల్ అవుతాయి.
ఉమ్,
కానీ ఈ నల్లి ప్రభావం వల్ల ఏ మందు కంట్రోల్ అవ్వట్లేదు.
ఈ ఆర్గానిక్ పద్ధతులు ఏమన్నా ప్రయత్నం చేసిండ్రా?
మేమేం చేయలే, మేమైతే చేయలే.
ఆ.
పక్కలు చేసిర్రు, ఎవరు చేసిన దాంట్లో అయినా అంతే ఉంది, చేయని దాంట్లో అయినా అంతే ఉంది.
పూత దశలో ఏమన్నా ఎక్కువ ప్రభావం చూపేది ఏది?
పూత దశలో ఎక్కువ ప్రభావం చూపేది నల్లి.
ఉమ్,
ఇప్పుడు నల్ల తామర పురుగు అని వచ్చింది సార్ ఒక 2 సంవత్సరాల సంది బాగా మోక.
ఉమ్,
అది ఎప్పుడు వచ్చేది? పోయినసారి అటు పోయినసారి డిసెంబర్లో వచ్చేది, ఈసారి అక్టోబర్లోనే వచ్చేసింది.
ఆ, ఆ,
ఇంకా అక్టోబర్లో వస్తే మేము నాటి జర చెట్టు కోలుకొని ఇట్లా పంగలు 4 పంగలు వచ్చే మూమెంట్లో బాగా చెట్టు పెంచే మూమెంట్లోనే అది వచ్చింది.
ఉమ్,
ఇక కాపు ఎట్లా కాపిస్తాగలుగుతాము, ఎట్లా ఏ మందు కొట్టగలుగుతాము?
ఉమ్,
ఈ డిసెంబర్ వరకు అంటే హుషారు పడి ముందు ముందు మందు కొట్టుకొని బాగా తొందరగా హుషారు పడ్డోళ్ళే ఒక కిత్త కాపు కాసి ఒక కిలో కాయలు కాసే చెట్టుకు.
ఉమ్, ఉమ్,
ముందుగా తొలత నాటిన కాయలు వానకోట కాయలు ఇలా అయిపోయినాయి ప్రభావం.
ఉమ్. ఆహా, ఫస్ట్ నాటినప్పుడు.
ఈ ఫస్ట్ నాటిన వానకు పడ్డ కాయలు ఇగో మొత్తం తెల్లగా అయిపోతాయి కాయలు. ఎంత కాపించినా వేస్ట్ ఇవి. ఇక ఇప్పుడు ఇంకా సిరి కాపి పోతేనేమో ఈ నల్లి ప్రభావం. మిరప తోటకు ఆశించేది ఎక్కువ ఈ నల్ల తామర పురుగు ఆశిస్తుంది. పచ్చిమిర్చికైనా ఇలాగనే ఉండొచ్చు, మనమైతే వేయలేము, మాకు ఐడియా లేదు.
ఏ లేదు కాబట్టి మీకు ఐడియా లేదు. అంటే గత 3 సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తున్నారు.
గత 3 సంవత్సరాల నుండి ఈ నల్లి ప్రాబ్లం ఏ మందు కొట్టినా రిపీట్ అయితే కంట్రోల్ అవుతలేదు చేను మాత్రం. ఏ లేకుంటే ఏదన్నా మంచి మందు కొడితే ఇట్లా మంచి ఆకులు పచ్చ మీన ఇస్త్రీ చేసినట్లు ఉండేటివి, ఇగో ఆకులు దుప్పలాకాయ ముదిరికపోతున్నాయి.
అదే అదే.
ఒక ప్రకాశిషాన్ని మందు తెచ్చి కొడితే రేపు పొద్దుగాల కల్లా ఇంత పొడుగు కొనలు పెరిగేది. అట్లాంటి మందు ఏ మందు కొట్టినా కూడా దీనికి ఇంత ఇగురు కూడా కొడతలే.
గతంలో ఎన్ని ఎకరాలు సాగు చేసేవాళ్ళు?
మేము గతంలో అయినా ఒక ఎకరా ఎకరం బావే సాగు చేసేవాళ్ళం మిర్చి. ఇప్పుడైనా అంతే సాగు చేస్తున్నాము. ఒక పోయినసారి 3 ఎకరాలు సాగు చేసినాము. 3 ఎకరాలు సాగు చేస్తే ఇత్తనాలకు వెళ్ళలేదు.
<laughs> పోయినసారి
ఇంకా ఎప్పుడు మేము సన్న రకాలే వేసుకుంటాం, తేజ రకాలు. కూలీలకు 100 మంది అవుతారు ఒక ఎకరా ఏరడానికి. ఇది ఒక్కసారికి 100 మంది అవుతారు.
ఒక ఎకరా ఏరడానికి 100 మంది, ఒకసారికి 100 మంది. ఇప్పటి వరకు తీసిరా క్రాప్ ఏమన్నా?
తీయలేదు, ఏం తీయలేదు. ఇప్పటికి 3 నెలలు క్రాప్ సార్.
3 నెలలు అంటే ఎన్ని నెలల వరకు వస్తుంది మనకు?
3 నెలలు అంటే ఇంకా 3 నెలలు వస్తుంది, ఇంకా 3 నెలలు ఉంటుంది మొత్తం.
ఒక 6 నెలల వరకు వస్తుంది.
దీన్ని మొత్తం లాంగ్ టైం మొలక అంటే 8 నెలల టైము.
8 నెలల టైం. 8 నెలల వరకు ఎన్ని క్రాపులు తీయొచ్చు?
8 నెలలు 3 క్రాపులు తీయచ్చు.
3 క్రాపులు తీయొచ్చు. ఓ క్రాప్కి ఎన్ని క్వింటాలు రావచ్చు అందాజ?
మంచిగా ఉంటే క్రాప్కి ఎకరాకు 10 క్వింటాలు వస్తుంది.
ఎకరాకి 10 క్వింటాలు. ఇప్పుడు
అంటే ఓ 2 క్రాప్ల 10-10 క్వింటాలు వచ్చినా ఒక క్రాప్కి 7-8 క్వింటాలు వస్తుంది.
ఇప్పుడు మీరు గతంతో పోల్చుకుంటే మరి ఏమన్నా మిగులుతున్నాయా మీ ఖర్చులు బోను?
30 క్వింటాలు వచ్చినప్పుడు మిగిలినాయి, మిగులుతాయి. ఓసారి మిగిలి పోయినసారి మిగిలేదు. ఇంకా కూలీలో అలయలు ఓన్ మా ఖర్చున లాస్ట్కి 1,00,000 రూపాయలన్నా మిగులుతాయి. అయితే ఈసారి రేటు లేదు, రేటు గిట్లంగా డౌనే ఉంది. పోయినసారి ఈ టైంలో 20,000 20,000 చిల్లర ఉన్నది ఈ తేజ రకం. వేరే రకాలు 15,000 మినిమం 15,000 ఉన్నాయి. ఈసారి ఏ మంచిగా అయినా కూడా 10,000 12,000 ఉంది రేటు తక్కువ ఉంది.
రేటు తక్కువ ఉంది.
ఈసారి లాస్ అయినా పోయినసారిలో వస్తుందా, పోయినసారి లాస్ అయినా ఈసారి వస్తుందా అన్నట్లు ఇదే పట్టుకొని తనలాడాలి. ఇక వ్యవసాయమే మనకు ఆధారం కాబట్టి, వ్యవసాయం మీద ఆధారం పడ్డా కాబట్టి ఇంకా ఏదో ఒక ఇదే పని చేయాలి.
ఈ మిర్చి క్రాప్కి ఏమైనా ఇన్సూరెన్స్ ఉంటుందా?
ఏం ఇన్సూరెన్స్ ఏం లేదబ్బా, ఉందో కానీ మేము ఎప్పుడు కట్టలేము, ఎప్పుడు మాకు ఇవ్వలేరు ఇన్సూరెన్స్ కట్టలేదని.
అంటే దాని మీద మీకు ఐడియా కూడా లేదు.
అవగాహన లేదు మాకు, అంత ఐడియా లేదు. ఇక ఓసారి వేరే పంటకు అన్నిటికన్నీ కట్టేసినాము అప్పుడు, కానీ అదేం రాలేదు.
పెట్టుబడి ఎంత పెట్టుంటారు?
ఇప్పుడు మిర్చి క్రాప్ అయినా దీనికి ఒక ఎకరాకు వచ్చేసి 1,00,000 రూపాయలు మినిమం అవుతాయి
1,00,000 రూపాయలు మినిమం.
మందులు.
కాబట్టి మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఈ 1,00,000 బోను మళ్ళీ కూలోళ్ళ ఖర్చులు బోను మీకు మిగిలాల.
మిగిలిన ఇప్పుడు 100 మంది ఏరడానికి మళ్ళీ ఇప్పుడు అంతా మనం పెట్టుబడి పెట్టింది పెంచింది అంతా ఒకేత అయితే ఈ పండు తెంపడానికి అంత ఒకేత అవుతుంది కూలీలతోన.
అదే అదే.
400 ఒక మంచి కూలి, మినిమం 80 మంది పట్టినా కూడా ఏరిన దాంట్లోనే సగం చాలా భాగం వాళ్ళకి ఇచ్చేయాలి అప్పుడప్పుడు. మిగిలిన పైసలలో మనకు పెట్టుబడి ఏంది, దీన్ని మందులేంది, అదేంది, ఇదేంది చూసుకోవాలి. అప్పుడు ఏరిన వాళ్ళకైతే పని చేసిన వాళ్ళకైతే ఇయ్యక తప్పదు కదా.
బోర్ నీళ్ళు బాగున్నాయా మీకు?
బోర్ నీళ్ళు బాగానే ఉన్నాయి. ఈసారి వర్షాకాలం బాగానే అయింది కాబట్టి బాగానే ఉన్నాయి.
బాగున్నాయి. బోరు కూడా మంచిగా వస్తుంటుంది.
బోర్ మంచిగానే వస్తుంది.
ఇంకా మీరు కేవలం ఈ మిర్చి సాగు చేస్తుంటారా, ఇంకేమన్నా పంటలు పండిస్తారు?
మేము ఎప్పుడు కూరగాయలు సాగు చేస్తాము. కూరగాయలు ఒక ఎకరా ఎప్పుడు ఒక ఎకరా సాగు చేస్తాము. ఒక ఎకరాల ఒక అర్ధ ఎకరా వేస్తాము. ఆ అర్ధ ఎకరా అయిపోయేదాడు మళ్ళీ ఒక దిక్కు అర్ధ ఎకరా ఎప్పుడు కంటిన్యూ అవుతుంటుంది.
అది కంటిన్యూ అవుతుంటుంది. ఇప్పుడు కొంచెం ఇప్పుడు కొత్తగా నాటినట్టు, పాత అయిపోయినట్టు.
ఇప్పుడు కొత్తగా నాటినాం, పాతవి అయిపోయినాయి. పాత అయిపోకొచ్చినాయి, కొత్త నాటినాం. అవి ఇంకొక 20-25 రోజులు అయితే కాపుకొస్తాయి.
చివరిగా మరి మీకు ఈ mirchi sagu అనేది ఇప్పుడు ఈ గత 3 సంవత్సరాలు కావచ్చు, అంతకుముందు 5-6 సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
అవును, ఇక బాగానే ఉంది. కానీ ఈ రాంగ రాంగ విపరీతమైన తెగుళ్ళ వల్ల ఇంకా రాంగ రాంగ దిగుబడి పెట్టు భూమి తగ్గుతుంది కానీ పెరుగుతలేదు, ఈ లాభం లేకుండా అవుతుంది. ఇప్పుడు వేరే వాళ్ళు ఇప్పుడు పోయినసారి 2 ఎకరాలు, నేనే పోయినసారి 3 ఎకరాలు వేసిన అనుకో, ఈసారి మంచిగా అంతే 3 ఎకరాలు కంటిన్యూ అవుతుంది కదా.
4 వేస్తుంటివి.
4 వేసుకుని 4 వేయకుండా 3 అన్న కంటిన్యూ అవుతుంటే పోయి 2 తీసేసి ఒకటే వేసుకున్నా అంటే పెట్టుబడి పెట్టలేక శాతం 3 ఎకరాలకు 3 లక్షలు పెట్టుబడి పెడితే 3 లక్షలు రాలే అమ్మితే.
అవును. అంటే
ఒకసారి ఒక టైం చెప్పనీకే రాదు. ఒక ఎకరా సన్న వేసుకున్నప్పుడు ఆ వీళ్ళకే వచ్చినాయి, దొడ్డి ఊతావని పోయినాయి. అట్లా అవుతుంది అన్నట్లు ఇంక ఏదో ఒక ఎకరా ఉండాలన్నట్లు ఒక ఎకరా వేసినా మినిమం 1,00,000 రూపాయలు జేబులో పెట్టుకొని పంట చేస్తేనే చేయగలుగుతాం మేము.
ఇక ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
ఓకే సార్,
mirchi sagu చేయడం అనేది చాలామంది ఇప్పుడు చేస్తున్నారు, కాకపోతే వాళ్ళకు రావాల్సిన పెట్టుబడికి తగినట్లు ఆదాయం వస్తలేదని చాలామంది రైతులు చెప్తున్నారు.
వస్తలేదు. అవును,
ఇప్పుడు మీరు దీంట్లో ఆర్గానిక్ చేయడానికి ప్రయత్నం చేస్తే కూడా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఒకవేళ మీకు అనుకూలంగా ఉంటే ప్రయోగాత్మకంగా కొద్దిగా ట్రై చేస్తూ ఆర్గానిక్ వైపు కూడా వస్తే బాగుంటుంది.
ఓకే ఓకే.
ధన్యవాదాలు సార్. విన్నారు కదా మన raithu Eshwaraiah గారు చెప్పిన వివరాలు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.